హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో చాలా రోజులైతే మన రీడింగ్కి గ్యాప్ అయితే వచ్చేసింది. మరి చూస్తాను ఈరోజు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ మీ ఇద్దరి మధ్యలో. సో ఈ టైంలో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అసలు అనేది చూస్తానన్నమాట. ఓకే, మీరు వీడియో ఎప్పుడైతే చూస్తున్నారో ఆ టైంలో ఈ క్షణం మీ పర్సన్ ఫీలింగ్స్, తను ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారా, ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారా లేదా, తను వేరే వారి గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా అనేది చూస్తానన్నమాట. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే. అండ్ ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. 9505752242 నంబర్ అండి. పే రీడింగ్ మాత్రమే ఉంటుంది, ఫ్రీ రీడింగ్ ఉండదన్నమాట. ఇది గమనించండి కొంచెం, ఓకేనా? మీ పర్సన్ ఏ క్షణం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, the hierophant చెప్తానండి. నేను ఫస్ట్ కొన్ని కార్డ్స్ అయితే పెట్టుకుంటాను. ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ పర్సన్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువ ఉంది అనే విధంగా చూపిస్తుందండి. మీకు ఈ పర్సన్ చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారనమాట. కానీ తన మనసులో మాట ఈ పర్సన్ మీతో చెప్పడం లేదనమాట. మీరు ఏమనుకుంటారో ఏమో అనే విధంగా తన మనసులో భయపడుతున్నారు తను. Okay, okay, last card judgement అయితే వచ్చేసింది. And bottom of the deck వచ్చేసి మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. సో మీరు ఒకవేళ దగ్గరగా ఉన్నా కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేని సిచ్యువేషన్ మీ ఇద్దరి మధ్యలో ఉందన్నమాట. ఓకే, అండ్ కొంతమందికి మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారనమాట. మీరు చాలా ఇద్దరు వేరే వేరే కంట్రీస్లో ఉండడం కానీ, సిటీస్లో ఉండడం కానీ, పక్కనే ఉన్నా మీరిద్దరు కలిసి మాట్లాడుకోలేని సిచ్యువేషన్స్ కూడా మీ ఇద్దరి మధ్యలో ఉండొచ్చు. ఓకే, సో ఈ పర్సన్ కెరియర్ పరంగా కూడా కొంతమందికి అయితే తను కెరియర్ గురించి ఆలోచించి మీ దగ్గర నుంచి తను చాలా డిస్టెన్స్లో వెళ్ళిపోయారు అనే విధంగా కూడా చూపిస్తుంది. సో తను ఎంత దూరంలో ఉన్నా మీకంటే ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే తప్పకుండా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీతో మళ్ళీ రీకన్సిలేషన్ కోరుకుంటా ఉన్నారనమాట. ఇద్దరికి రీయూనియన్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ తన మనసుకి ఇప్పుడు మీరు చాలా నచ్చేస్తున్నారనమాట. ఓకే, తను కోరుకున్న విధంగా మీరు మారుతున్నారు, ఇంకా మీరే తనకు సరైన పార్ట్నర్ అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఓకే, మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. తన ప్రపంచం కూడా మీరే. అండ్ ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే ఈ ప్రపంచంలో కూడా తన ఫేవరెట్ పర్సన్ కూడా మీరే అయి ఉంటారనమాట. మీలో అంత మంచి క్వాలిటీస్ కూడా ఉండి ఉంటాయి, అవన్నీ ఈ పర్సన్కి నచ్చుతున్నాయి అనమాట. ఓకే, అంతకుముందు ఏంటిది అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డ్ అయితే వచ్చేసింది మనకు, the devil అనమాట. సో థర్డ్ పర్సన్ రావడం వలన మీ పర్సన్ వారి మీద అట్రాక్షన్తో వెళ్ళి ఉంటారు, వారి ఫ్యామిలీ గురించి ఆలోచించి వెళ్ళి ఉంటారు. సో కానీ మీ పర్సన్ మనసుకు నచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మీరు మాత్రమే. ఓకే, ఈ పర్సన్ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని ఆలోచిస్తున్నారండి. మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, చాలా చలాకీగా ఉంటారండి. కానీ మీ దగ్గరికి వచ్చేసరికి మాత్రం తను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట మీది. మీకు ప్రతి విషయంలో ఈ పర్సన్ ఆపోజిట్గానే ఆలోచిస్తారు, కానీ తన మనసుకి మీరు నచ్చుతారనమాట. కానీ ఆ విషయం తను బయట పెట్టకుండా మీకు తగినట్టుగా తను మాట్లాడితే తను ఏ విధంగా అయినా తక్కువైపోతారేమో మీ ముందు అనేది ఈ పర్సన్కి కొంచెం ఈగో అనేది ఉంటుందండి. అండ్ మూర్ఖత్వం అనమాట. అండ్ కానీ మీ దగ్గరికి వచ్చేసరికి మాత్రమే మీరు చాలా తెలివైన వ్యక్తి అనమాట. కాబట్టి తనకు భయం వేస్తుంది అనమాట. మీ దగ్గర తను ఇంచంతా కూడా తగ్గకూడదు అనే విధంగా తను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు ఈ పర్సన్. ఓకే, అండ్ కొంచెం ఈగో అనేది ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారని, మీరు తనకి ఏమైనా దూరం అయిపోతున్నారేమో, మీరు ఈ రిలేషన్ నుంచి ఏమైనా మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అని ఈ పర్సన్కి అయితే సిగ్నల్ అయితే వస్తుందండి. ఓకే, తను చాలా బాధపడుతున్నారనమాట, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఆ పర్సన్ అనుకున్నట్టే మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము, తనతోనే మీరు ఉండాలి, తనతోనే మీరు హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి, వారితోనే మ్యారేజ్ అయ్యి లైఫ్ లాంగ్ తనతో ఉండాలి అని మీరు కలలు కనే ఉన్నారు. కానీ ఈ పర్సన్ తన ఇన్మేచ్యూర్ తనం అండ్ తను on and off situation and third పర్సన్తో వెళ్ళిపోవడము, తన ఇన్మేచ్యూర్ తనం వల్ల ఇవన్నిటికీ మీరు విసిగిపోయి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి ఇంకా ఏ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారు. ఆ విషయం మీ పర్సన్కి అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయబోతున్నారండి. తనకు అసలు సరిగా నిద్ర కూడా పట్టడం లేదనమాట. మీరు ఈ రిలేషన్ నుంచి ఏదైనా మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అని తనకు భయం అనేది వేస్తుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, తను థర్డ్ పర్సన్తో హ్యాపీగా ఉంటాను అనుకుని వెళ్ళిపోయి ఉన్నారు ఈ పర్సన్.
కానీ థర్డ్ పర్సన్ దగ్గర తను హ్యాపీగా ఉండలేక తను ప్రతి క్షణం మీ ఆలోచనలు ఈ పర్సన్కి వెంటాడడం వలన మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరగబోతుందండి. ఓకే, మీకు ప్రపోజ్ కూడా చేయడం జరగబోతుంది, రీయూనియన్ అవుతుందండి ఇద్దరికి. ఓకే, the hierophant card వచ్చేసి ఈ పర్సన్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న ఈ క్షణం మీ పర్సన్ ఈ విధంగా ఆలోచిస్తున్నారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. కాకపోతే ఇద్దరి మధ్యలో ఇక్కడ కాస్ట్ డిఫరెంట్ అయి ఉంటుంది. తనైనా రిచ్ అయి ఉంటారు, లేదా మీరైనా రిచ్ అయి ఉంటారు, అలాగనమాట. కాబట్టి ఈ పర్సన్ ఏదో ఒక విషయంగా కొంచెం వెనుకడుగు వేస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, కానీ తన మనసులో ఉన్న ఆలోచన అయితే మీతో మ్యారేజ్ కావాలి తనకి అని తను ఆలోచిస్తున్నారండి. ఓకే, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావాలి, మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి అని కూడా ఆలోచిస్తున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గానే ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. తను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఊహించని విధంగా సడన్గా తన దగ్గర నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రావడము, లేదా తనే కాల్ చేయడం కానీ, లేదా సడన్గా తనే మీ దగ్గరికి రావడం కానీ ఏదైనా జరగచ్చు. ఓకే, ఈ పర్సన్ మీకు ఏదో ఒక విషయంగా అయితే సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారండి. ఈ పర్సన్కి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తూ ఉన్నారనమాట. అండ్ మీరు చాలా తెలివైన వ్యక్తి, చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు అనేది ఈ పర్సన్కి అర్థం అవుతుందన్నమాట. మీరు అంతకు ముందు ఏ పర్సన్కి ఏ విషయంలో కూడా మీరు సరిపోరు, మీరంటేనే తనకు కోపం అనమాట, మీరు అంటేనే తనకు ఏదో తెలియని బర్డెన్గా ఫీల్ అవ్వడం అనమాట. ఇంత ఎమోషనల్ పర్సన్, ఇంత పిరికి పర్సన్, ఇలాంటి పర్సన్ అసలు ఇలాంటి పర్సన్తో జీవితాంతం తను ఎలా ఉండగలరు అని తను భయపడ్డారనమాట. కానీ ఈ పర్సన్ మీకు పెట్టిన బాధల నుంచే మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకొని మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకొని బయటకు వచ్చి అండ్ ఇప్పుడు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారనమాట. కాబట్టి ఈ పర్సన్కి మీరు అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు, తను మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని ఆలోచిస్తున్నారనమాట. తన కంటికి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తూ ఉన్నారండి. ఓకే, మీ పరంగా తను యాక్షన్ కూడా తీసుకోబోతున్నారనమాట. మీకు ఏదైనా ఆఫర్ అయితే తీసుకొని రాబోతున్నారండి మీ పర్సన్. ఓకే, మీతో రిలేషన్ పూర్తిగా ఏం చేసుకోవాలి అని అనుకున్న పర్సన్ ఇక్కడ మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ ఇప్పుడు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. ఓకే, తను మీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు అండ్ టైం గురించి కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, మంచి టైమింగ్ రావాలి అనే విధంగా అనమాట. ఎందుకు అంటే ఇక్కడ ఈ పర్సన్ అంతకు ముందే తను థర్డ్ పర్సన్ రిలేషన్లో వెళ్ళేసి ఉన్నారు, లేదా తను పాస్ట్లో కూడా తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండి ఉంటారు. సో మీరు ఈ పర్సన్కి పరిచయం అయిన తర్వాతనే మళ్ళీ వారి లైఫ్లో వారి పాస్ట్ పర్సన్ రావడం వలన మిమ్మల్ని వదిలేయడం అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. సో మళ్ళీ ఆ పర్సన్ దగ్గర తను హ్యాపీగా ఉండలేక మళ్ళీ తన మనసుకి మీరే నచ్చేస్తున్నారు, తనకు మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, ఒక ఇంప్రెస్ లెవెల్లో మీరు కనిపిస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఈ పర్సన్ ఆలోచనలు మీ వైపుకి మళ్ళుతున్నాయి అనమాట. కాబట్టి ఎలాగైనా సరే ఎండ్ అయిపోయిన రిలేషన్ రీబర్త్ చేయబోతున్నారండి. ఓకే, అండ్ ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీలో కూడా చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంది. అండ్ కొంచెం హెల్త్ పరంగా మేజర్ ప్రాబ్లం వచ్చేది చూపిస్తుంది కాబట్టి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, అండ్ మీరు ఈ రిలేషన్ నుంచి హీల్ అవుతున్నారండి. మీరు చాలామంది అయితే హీల్ అవ్వాలి ఈ పర్సన్ బాధ నుంచి ఇంకా మీరు అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఏమో తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, లేదా పక్క పక్కనే ఉండొచ్చు, లేదా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మీకంటే ఒక మెట్టు పైన ఉండొచ్చు అనమాట, హైయర్ పొజిషన్లో ఉండే ఉంటారనమాట. సో ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని. ఓకే, అండ్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు, మీతో మళ్ళీ రీయూనియన్ కోరుకుంటా ఉన్నారనమాట ఈ పర్సన్. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. మీది మీ పర్సన్ది 4 ఇయర్స్ కానీ, 2 ఇయర్స్ కానీ, 3 ఇయర్స్ కానీ అండ్ 5 ఇయర్స్ కానీ అలా రిలేషన్ కూడా ఉండి ఉంటుంది. కొంతమందికి 10 ఇయర్స్ కూడా ఉంటుంది, కొంతమందికి 8 ఇయర్స్ కూడా ఉండి ఉంటుందండి. ఓకే, లేదా కొంతమంది 2 మంత్స్ కానీ అండ్ 3 మంత్స్, 5 మంత్స్ అలా కూడా ఉండొచ్చు. ఓకే, అండ్ ఈ పర్సన్ రీసెంట్గా మీకు ఏదో నమ్మక ద్రోహం చేశారు అనే విధంగా అయితే మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఒక కన్నింగ్ నేచర్గా ఆలోచించారు, థర్డ్ పర్సన్ గురించి మీ లైఫ్లో నుంచి తను పారిపోవడం అనమాట. మీకు అసలు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు, కొంచెం కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడము, కావాలని మీతో గొడవ పెట్టుకోవడము, తన మూర్ఖత్వం అండి. ఓకే, తనకు చాలా కోపం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ థర్డ్ పర్సన్ తన లైఫ్లో రావడం వలన ఇంకా ఎలాగైనా సరే మిమ్మల్ని ఇగ్నోర్ చేయాలి అనే విధంగా తను మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వచ్చారనమాట. ఓకే, కన్నింగ్ నేచర్ అయితే ఉంటుందండి మీ పర్సన్లో. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ తప్పకుండా అయితే మీకు జడ్జ్మెంట్ అయితే చేయబోతున్నారండి. తను ఏదో ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. అతి త్వరలోనే ఆ డెసిషన్ వల్ల ఏ పర్సన్ లాస్ అవుతారనమాట. ఓకే, ఎందుకు అంటే ఇక్కడ మీరు మీ పర్సన్ కలవకపోవడానికి ఇక్కడ తను మ్యారీడ్ పర్సన్ అయినా ఉండాలి, లేదా ఫ్యామిలీ పర్సన్ అయినా ఉండాలి, లేదా మీకు మీ పర్సన్కి మధ్యలో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉంటుంది, లేదా కాస్ట్ పరంగా కూడా ఉంటుందన్నమాట. సో ఈ పర్సన్ మాత్రం మీ పరంగానే తను యాక్షన్ తీసుకోవాలి అంటే మీకు మీ పరంగా తను రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు అండ్ ఫ్యామిలీని పక్కకు పెట్టే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి తనకు ఇక్కడ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉంటుంది తన లైఫ్లో. ఓకే, అండ్ ఈ పర్సన్కి ఆల్రెడీ ఇక్కడ చీటింగ్ అయితే జరిగిందండి. ఇక్కడ థర్డ్ పర్సన్ వలన, థర్డ్ పర్సన్ అంటే ఎవరైనా ఉండొచ్చు, వారి mother, sister, brother, father and career, ఏ విధంలో ఫ్రెండ్స్ ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ ఈ పర్సన్కి అయితే తప్పకుండా చీటింగ్ అయితే జరిగిందండి. ఓకే, కొంతమంది మీరైతే మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతుండొచ్చు. సో వారి ఫ్యామిలీ, వారి లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ కూడా వారి వలన ఈ పర్సన్కి చాలా చీటింగ్కి గురయ్యారనమాట. చీటింగ్ చాలా బాధపడుతున్నారు. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచన విధానం అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. అండ్ సింగిల్ ఎవరైనా చూస్తున్నారు అంటే మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ కూడా రావడం జరగబోతుందని, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్తోనే తను వస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ కొంచెం కోపం అనేది ఉంటుందన్నమాట. తను ఏదైతే అనుకుంటారో అదే చేస్తారండి. తను వేరే వారి మాటలు అస్సలు వినే రకం అయితే కాదనమాట మీ పర్సన్. ఓకే, ఇక్కడ సైన్స్ వచ్చేసి మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్య, మకర రాశి అండి. ఓకే, ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు లేదా మీ పర్సన్ కూడా ఉండొచ్చు. ఇక్కడ నంబర్స్ వచ్చేసి number 5, number 8 and number 7, number 10, number 20, number 18 and number 6, number 15, number 9, number 13, number 3, number 5 already నేను చెప్పినట్టున్నాను. ఓకే, సో ఈ రాసులు మీకు కనెక్ట్ అయితే రాసుల పరంగా తీసుకోండి, నంబర్ పరంగా మీకు కనెక్ట్ అయింది అనుకుంటే నంబర్ పరంగా కూడా మీరు తీసుకోవచ్చు. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే చాలా ఆలోచిస్తున్నారండి. తను మీ డీపీ చెక్ చేస్తున్నారు, మీ స్టేటస్ చెక్ చేస్తున్నారు, మీ యాక్టివిటీస్ అసలు ఎలా ఉన్నాయి ఏంటిది అనేది తను ప్రతి నిమిషం తను మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారనమాట మీ పర్సన్. ఓకే, అండ్ మీరు మాత్రం ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు బయట మాత్రమే, లోపల మాత్రం ఈ పర్సన్ గురించి చాలా బాధపడుతున్నారండి. ఓకే, ఈ పర్సన్ దగ్గర నుంచి ఏమైనా మూవ్ ఆన్ అవ్వాలా లేదా ఈ పర్సన్ గురించి వెయిట్ చేయాలా ఏంటిది అనేది మీ లోపల ఒక అగ్నిపర్వతం అనేది రగులుతూ ఉందన్నమాట. ఓకే, మీకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ పర్సన్ కొంతమందికి అయితే ఈ పర్సన్ మీతో పూర్తిగా రిలేషన్ వద్దు, మీతో ఏం చేసుకుని వెళ్ళిపోయారనమాట. ఇంకొంతమంది అయితే డివోర్స్ తీసుకున్నారు అండ్ కొంతమంది సింగిల్ చూస్తున్నారు. అంటే మీరు మీ పర్సన్ ఏమో వేరే వారిని మ్యారేజ్ చేసుకుంటాను, మీరు వద్దు, ఆ ఫ్యామిలీ ఒప్పుకోరు అనే విధంగా ఏదో తనకు సాకులు చెప్పడం అనమాట. తను అనుకుంటే ఏదైనా చేయగలరు, కానీ ఇక్కడ మీతో కొన్ని రోజులు రిలేషన్లో తను హ్యాపీగా ఎంజాయ్ చేశారు. సో తను అక్కడ చాలా అనమాట. అదర్ పర్సన్ తనకు కావాలి, న్యూ పర్సన్ అనమాట. సో కాబట్టి అలాంటి ఏదో సాకులు చెప్పిన పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీరు వద్దనుకొని వెళ్ళిపోయిన పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. అంటే తను మిమ్మల్ని ఒక హై పొజిషన్లో చూస్తున్నారు అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయండి. ఓకే, ఎవరో తన లైఫ్లో కావాలని తనతో గొడవలు పెట్టుకోవడము అండ్ మిమ్మల్ని దూరం చేయాలి అనే ఇంటెన్షన్స్ అయితే చూపిస్తుందండి. మీ పర్సన్ దగ్గర నుంచి మిమ్మల్ని దూరం చేయాలి అనే విధంగా అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూస్తాను.
ఈ కనెక్షన్ గురించి ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? ఓన్లీ వన్ కార్డ్ తీసుకుందాం. The situation will improve. Me situation ఏదైతే ఉందో అది ఇప్పుడు అది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సో ఇలాగే ఉంటుంది మీ జీవితం, ఇంకా ఇక్కడే ఆగిపోతుంది, ఇలాగే మీరు బాధపడతా ఉంటారు అనే విధంగా మీరు ఆలోచించకండి. ఓకే, తప్పకుండా మీకు మంచి జరగబోతుంది. ఓకేనా? మీ పర్సన్ మనసులో ఉన్న డీప్ డార్క్ ఫీలింగ్ ఏంటిది? ఓన్లీ వన్ కార్డ్ తీసుకుందాం. ఈ పర్సన్కి మీరు చాలా ఇష్టం అండి, కానీ తను చెప్పలేకపోతున్నారనమాట. తను హైడ్ చేసుకుంటా ఉన్నారనమాట. తన ఫీలింగ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తను హైడ్ చేస్తూ ఉన్నారు, మీతో ఏమీ చెప్పడం లేదు. కానీ ఈ పర్సన్కి మీరు చాలా ఇష్టం అండి. ఓకే, తనకు సరైన వ్యక్తి మీరే అని ఈ పర్సన్ మనసుకి అయితే తెలుసండి. ఓకే, అండ్ యూనివర్స్ ఈ కనెక్షన్ గురించి మీకు ఏం చెప్తున్నారు? 3 కార్డ్స్ తీసుకుందాం. వావ్, సూపర్ అండి. మీ పాస్ట్ పర్సన్తో మీకు తప్పకుండా రీయూనియన్ అవబోతుందండి. ఓకే, కొంతమందికి అయితే వీరు మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కూడా అయి ఉంటారు. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. తను మీ పరంగా తను యాక్షన్ తీసుకోబోతున్నారు. ఓకే, యూనివర్స్ గైడెన్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు కాబట్టి మీ పరంగా ఎలాగైనా సరే ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి అనేది ఈ పర్సన్కి ఆలోచన అనేది వస్తుందన్నమాట. యాక్షన్ తీసుకోబోతున్నారు, మిమ్మల్ని కలుసుకోబోతున్నారు అనమాట. మీ అంత కేరింగ్ పర్సన్ తన లైఫ్లో దొరకరు అనే విషయం ఈ పర్సన్కి అర్థమైంది కాబట్టి తను మీ లైఫ్లోకి రాబోతున్నారు. కొంచెం టైం పడుతుందండి, కొంచెం స్లో మూమెంట్లో ఉన్నారు ఈ పర్సన్. ఓకే, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాను. మేషరాశి వారు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు ఎవరి గురించో గాసిప్స్ మాట్లాడుతూ ఉన్నారు. అండ్ మిథున రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి. అండ్ కర్కాటక రాశి వారు స్టక్ అయిపోయి ఉన్నారండి మీరు. అండ్ కన్యా రాశి వారు, సింహరాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు the moon. ఈరోజు మీకు ఏదైనా చీటింగ్ అనేది జరగచ్చండి. ఓకే, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరి చేతిలో అయినా ఈరోజు మీరు మోసపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? అండ్ తులారాశి వారు the tower, మీ లైఫ్లో టవర్ అనేది పడబోతుంది. అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కాంటాక్ట్లోకి రావడం, కాంటాక్ట్లో ఉన్నవారు విడిపోవడం జరగబోతుంది అనమాట. అండ్ వృశ్చిక రాశి వారు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ ధనుసు రాశి వారు హై ప్రిస్కస్, మీరు క్లోజ్డ్ బుక్ అయిపోయారండి. అండ్ మకర రాశి వారు మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. అండ్ మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అండ్ కొంచెం ఈరోజు మీకు హెల్త్ ప్రాబ్లం రావడం చూపిస్తుందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? అండ్ కుంభరాశి వారు హార్ట్ బ్రేక్, మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? అండ్ మీనరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి, ఓకే? అండ్ ఇప్పుడు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాను. మీ person past, present and future 2 cards వచ్చాయి, తీసుకుంటాను. మీ past, present and future, okay. ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి అయితే తప్పకుండా మీకు మీ పర్సన్కి అయితే మ్యారేజ్ అనేది జరగబోతుందండి, ఓకే? దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు, ఓకే? అండ్ ప్రజెంట్ టైంలో మీరు ఏదో గిల్టీగా ఫీల్ అవుతున్నారండి, కొంచెం బాధపడతా ఉన్నారు, ఏదో ఒక విషయంగా 24/7 మీరు ఆలోచిస్తున్నారు, మీకు సరిగా నిద్ర కూడా లేదనమాట, ఓకే? అండ్ మీ పర్సన్ కూడా పాస్ట్ వచ్చేసరికి మీతో సెలబ్రేషన్స్ మూడ్లో ఉన్నారు. అండ్ వారి లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. ప్రజెంట్ టైంలో మీకు ప్రపోజ్ చేయాలి, తన కేరింగ్ కనెక్షన్ మీరే అనే విధంగా తను ఆలోచిస్తున్నారని, తన మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. తను ఫ్యూచర్కి వచ్చేసరికి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడము, అక్కడే మీ పర్సన్ మీకు కలవడం కూడా జరగబోతుందన్నమాట, ఓకే? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజొనేట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.